హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని కార్ మీరు మార్నింగ్ తీసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దాని గురించి అయితే మాట్లాడబోతున్నాను. సో డెఫినెట్గా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ టైం కనుక ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. సో మార్నింగ్ ఫస్ట్ థింగ్ మనం కార్ తీసినప్పుడు చూడాల్సింది ఏంటంటే ఫస్ట్ ఒక వాక్ అరౌండ్ అయితే చేయాలి. అంటే చుట్టూరు తిరిగి కారు కిందన కూడా ఒకసారి చెక్ చేయండి, ఏదైనా ఆయిల్ లీక్స్ ఉంటే తెలుస్తుంది. అట్లనే టైర్స్ చెక్ చేయండి, టైర్స్ ఎక్కడైనా ఫ్లాట్ ఉందా, టైర్స్లో ఎయిర్ ప్రెషర్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే రన్నింగ్లోనే అది మీకు ఇష్యూ అవ్వచ్చు. మనం కార్ ఎక్కేటప్పుడు ఒకవైపు ఎక్కుతాం కాబట్టి మనకు వేరే సైడ్ టైర్స్ మనకు కనిపించదు. సో ఒకవేళ ఏదైనా పంక్చర్ ఉన్నా మనకు తెలియకపోవచ్చు. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్ కార్ మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనం విండోస్ అయితే ఫస్ట్ దించి పెట్టుకోవాలి. సో విండోస్ ఎప్పుడు కూడా మీరు first car morning first time enter అవగానే విండోస్ దించండి. ఎందుకంటే లోపల చాలా వరకు మీరు వేడి అనేది జనరేట్ అవుతుంది, ఎస్పెషల్లీ సమ్మర్ టైంలోనే. ఈ ప్లాస్టిక్స్ వల్ల ఏంటంటే అదొక స్మెల్ అయితే ఉంటుంది, మీరు ఎంత కార్ పర్ఫ్యూమ్ ఉన్నా. సో ఆ గ్యాసెస్ ఏదైతే మిక్స్ అయి ఉంటుందో కార్ కేబిన్లో అది మంచిది కాదు. సో ఫస్ట్లీ మీరు డోర్స్ వీలైతే అన్ని డోర్స్ తీయండి, లేదంటే అట్లీస్ట్ మీరు విండోస్ అయినా దించుకొని ఉంచండి. సో విండోస్ దించుకున్నట్లయితే ఫస్ట్లీ ఆ స్మెల్ ఏదైతే ఉందో, ఆ ప్లాస్టిక్ ఆ స్మెల్ ఏదైతే ఉందో అది మీకు బయటకు వెళ్ళిపోతుంది. నెక్స్ట్ థింగ్ అందరికీ డౌట్ వచ్చేది ఏంటంటే కార్ ఇంజిన్ ఐడ్లింగ్ గురించి. సో చాలామంది మార్నింగ్ కార్ ఆన్ చేయగానే ఇంజిన్ అనేది కొంచెం రెవ్ చేస్తారు, అంటే యాక్సిలరేషన్ కొంచెం ఇస్తారు. సో దానివల్ల వాళ్ళు ఏమనుకుంటారంటే వార్మప్ అవుతుంది, కార్ ఇంజిన్ అనేది వార్మప్ అవుతుంది అనేసి. సో జనరల్గా మనం ఇప్పుడు వస్తున్న ఇంజిన్స్ ఏవైతే ఉన్నాయో చాలా మోడర్న్ ఇంజిన్స్. సో ఈ ఇంజిన్స్కి చాలా వరకు మనకి వార్మప్ అనేది అవసరం ఉండదు. ఓన్లీ మీకు వింటర్ టైంలోనే, అది కూడా చాలా చలి ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం మీరు ఏం చేయాలంటే కార్ ఇంజిన్ ఆన్ చేసి కాసేపు ఐడ్లింగ్లో ఉంచాలి. అంటే మీరు ఎటువంటి యాక్సిలరేషన్ ఇవ్వకుండా మీరు ఇంజిన్ అలా ఉంచినట్లయితే ఆటోమేటిక్గా ఆర్పిఎం అనేది కార్ సెట్ చేసుకుంటుంది. సో అప్పుడు మీకు రన్నింగ్లో స్మూత్ ఉంటుంది. బట్ జనరల్గా నార్మల్ వెదర్ కండిషన్స్కి అయితే మ్యాక్సిమమ్ ఈ రెవింగ్ ఏదైతే ఉందో అదైతే అవసరం లేదు. సో మీరు డైరెక్ట్గా కార్ ఇంజిన్ అయితే మీరు స్టార్ట్ చేసి రన్ చేసి మీరు ఆటోమేటిక్గా వెళ్ళిపోవచ్చు. సో ఇది ఈ రోజు టాపిక్ వచ్చేసి. సో డెఫినెట్గా ఇంకా మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుంటే చూస్తూ ఉండండి. Thank you for watching this video.